అంటే కృతి గురించి ముందుగా రాసుకునేటువంటి ప్రవేశికలో ఆమె రాసినటువంటి అంశాలు, సాధారణంగా ఎవరైనా వంశావళిని తమ వంశంలో మగవాళ్ళ తరాలన్నింటినీ జ్ఞప్తికి తెచ్చుకుంటారు. కానీ ఆవిడ తన తల్లి అయినటువంటి పోతిబోటి గురించి, అట్లాగే తంజనాయికి గురించి, తన అమ్మమ్మ గురించి, అట్లాగే తన తండ్రి ముత్యాలు అని కూడా చెప్తుంది. ముఖ్యంగా తన వంశావళిని వెనక్కి కొన్ని తరాల వెనక్కి వెళ్ళి స్త్రీలని మాత్రమే ప్రస్తావించింది. స్త్రీలని పురుషుల్ని కూడా. అంటే స్త్రీలని ప్రస్తావించడం అనేటువంటిది చాలా కొత్త అంశంగా మనం చెప్పుకోవాలి. అంటే మగవారికి మాత్రమే ప్రాధాన్యత కలిగినటువంటి ఈ సమాజంలో లేదా వంశంలో మగవారి ప్రాధాన్యత ఎక్కువ అనుకుంటున్నటువంటి చోట్ల, అందులోనూ దేవదాసికి సంబంధించి ఆవిడ అటువంటి ప్రయోగం చేయడము అనేటువంటిది, అంటే తన devadasi వంశానికి సంబంధించి తన పూర్వీకులు ఎవరు, తన తల్లి, తన అమ్మమ్మ, తన మేనత్తలు, ఆ దేవదాసులను పరిచయం చేయడం, ఒక కావ్య ప్రవేశిక అవతారికలో ఆ పని చేయడం అనేటువంటిది చాలా విప్లవాత్మకమైన విషయంగానే మనం భావించాల్సిన అవసరం ఉంది.